Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలం వేకువన ఆయన పాద సముఖంలో ఉండి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ ప్రభావాలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసే నామములో శుభాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా? చాలా సంతోషం అండి. మీరంతా బాగున్నారని విని ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తూ కనపరుస్తున్నాను ప్రభువుని. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుపంచుకోండి. వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలను పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. నేను పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుపంచులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాటను చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నది. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవిస్తుందిగా. తలవంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మహోన్నతమైన స్థలంలో నివసించువాడా, మహాగణుడా, సర్వాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలు. నీ కృపలో, నీ కాపుదలలో, నీ సన్నిధానం నుండి మమ్మల్ని బలపరచి ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు బలపరుస్తూ దీవిస్తున్నందుకు స్తోత్రాలు. నీ కృప, నీ కాపుదల, నీ క్షేమముతో ఆత్మీయమైనటువంటి జీవిత విధానం నడిపిస్తూ బలపరుస్తుంది స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ కృపలో మరింతగా ఈ కార్యక్రమాన్ని ఆత్మీయంగా బలపరిచి అనేకులకు దీవెనకరంగా మార్చండి. మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని క్రీస్తు పేరట అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదువుకున్న మాట మనందరికీ కూడా తెలిసింది. దేవునిని మనం అడగాలి. వాస్తవానికి మత్తయి సువార్తలో ఆయన అంటాడు కదా, ఏమని? అడుగుడి మీకు ఇవ్వబడును అంటాడు. అడగకపోతే అమ్మాయినా అన్నం పెట్టదంటారు సామెత లోకంలో. అలాంటిది ప్రభువుని మనము ఏది అడిగినా కూడా ఇస్తాడు అనేది ఒక వాక్యం చెప్తుంది. అయితే మీరు అడగండి దేవుణ్ణి, ఆయన ఏది అడిగినా ఇచ్చేస్తాడు. ఇలాంటి ఉపదేశం అనేది బైబిల్ సిద్ధాంతానికి దగ్గరది కాదు, బైబిల్ సిద్ధాంత పరమైనది కాదు అసలు. మరి ఏంటండి మీరు అలా చెప్తున్నారంటే ఇక్కడ చక్కటి మాట ఉంది, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడగాల, ఏది అడిగినా అడగాలి, అడగొద్దని అనను, కానీ దేవుని చిత్తానుసారంగా అక్కడ ఉంది కదా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా ఆయన మనవి ఆలకిస్తాడు.
చూడండి, మీ ప్రభువారు ఏమన్నాడు? మీరు నా తండ్రిని నా పేరట ఏమడిగినా మీకు ఆయన అనుగ్రహిస్తాడు. స్వయంగా చెప్పాడు యేసుక్రీస్తు ప్రభువారు. అయితే ఈ మాటల యొక్క అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు దేనినైతే అనుమతించకుండా ఉన్నారో దాని కొరకు మనము తండ్రి అయిన దేవుని అడగకూడదు. ఈయన ఏదైతే ప్రభువారు అనుమతిస్తారో దానిని మాత్రమే మనము అడగాలి. ఇదే దేవుని చిత్తం. ఆయన పేరట మనం అడుగుతున్నప్పుడు ఆ విన్నపానికి ప్రభువారి యొక్క ఆమోదం ఉండాలి. ఇదే దేవుని చిత్తం అంటే దాని అర్థం ఇదే. దేవుని మనస్సు లేఖనాలలో తెలియపరచబడింది చాలా స్పష్టంగా. దేవుని వాక్యమే దేవుని చిత్తం. ఆయన చిత్తానుసారంగా, అనగా క్రీస్తు వారి చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా ప్రభు తండ్రి అయిన దేవుడు ఆయన పేరట లేక ఆయన, మనం అందుకే ప్రార్థన కూడా ఏం చేస్తాం, అంత ప్రార్థన చేసిన తర్వాత ఎవరికి ఇష్టం వచ్చినట్లు యేసు నామం అడుగుతున్నాను తండ్రి అని, క్రీస్తు నామం పేరట అడుగుతున్నాను తండ్రి అని, నజరేయుడైన యేసు నామం అని, నీ ప్రియకుమారుడు నామములని, ఇలా చాలా ముగింపు ప్రార్థనలు చేస్తూ ఉంటాం. కనుక దేవుని చిత్తం ఏంటంటే ఆయన కుమారుడి ద్వారానే ఏదైనా మనం ఆయన అడగాలి, అప్పుడే ఆ మనవి ఆలకించబడుతుంది అనేది దీని యొక్క శ్రేష్టమైన అర్థం. యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది, నా హస్తకార్యం గురించి నాకు ఆజ్ఞాపించు అని. దీన్ని బట్టి ఈ పదాన్ని పదే పదే ఎత్తి చూపి చెప్పబడుతున్నటువంటి ఒక కల్పిత సిద్ధాంతము ప్రజలలో చాలా ప్రాచుర్యం పొందుకుంది. ఈ సిద్ధాంతాన్ని వెలుగులోకి తెచ్చిన వారు మీకేం కావాలో, మీకేం అవసరమో, మీకేది ఇష్టమో వాటిని గురించి దేవుని ఆజ్ఞాపించండి అని చెప్పి ప్రజలకు బోధిస్తున్నారు. ఎంతటి దైవదోషం అండి ఇది. దేవునికి మనం ఆజ్ఞాపించకూడదు, అసలు మనకు అర్హత లేదు. కేవలం మనము అడగడం మాత్రమే నాకు ఆజ్ఞాపించండి అని చెప్పేసి ఆయన ఇప్పుడు అనలే. యెషయా గ్రంథంలో ఉన్న మాట ఆ సందర్భాన్ని బట్టి మనము దాన్ని అనుసరించాలి తప్ప ఇష్టానుసారంగా లేఖన బోధన విని దేవునికి ఆజ్ఞాపించడం అనేది అది ఏమాత్రం కూడా మంచిది కాదు. ఈ అధ్యాయం అంతటిని ప్రాముఖ్యంగా యెషయా గ్రంథము 45వ అధ్యాయం ముఖ్యంగా 9 మరియు 10 వచనాలు చదివితే అక్కడ ఉన్న సంగతిని, సందర్భాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మీరు నాకే ఆజ్ఞాపిస్తారా? ఏమంట? మీరు నాకే ఆజ్ఞాపిస్తారా? అంత అర్హత ఉందా మీకు? అంత ధైర్యమా అని చెప్పి సృష్టికర్త దేవుడు మనలను సృజించిన మనలను ఆయన సవాల్ చేస్తున్నాడు. ఏమైంది అబ్బాయి, నాకే మీరు ఆజ్ఞాపిస్తారా? వీళ్ళు గమనించండి, ఒక లేఖన భాగం యొక్క సందర్భాన్ని అర్థం చేసుకోవడంలో జాగ్రత్త పడాలి. సందర్భానికి అతీతంగా ఉండేటువంటి వాక్యం ఒక నెపం.
స్పష్టముగా అర్థం కాని ఏ లేఖన భాగం నుండి అయినా కూడా ఏ బైబిల్ సిద్ధాంతము కూడా రూపొందించకూడదు. చూడండి, లోక సందర్భంగా మనం చూస్తే అధికారులు ఉన్నారు. గ్రామం నుంచి గ్రామము, మండలము, జిల్లా, రాష్ట్రము, దేశం. మనము మన పై అధికారిని ఆజ్ఞాపిస్తామా? ఇది చేయండి, మీరు చేయకపోతే బాగుపోదు అంటామా? అనము. ఎందుకంటే వాళ్ళ అధికారులు, వాళ్ళకంటే కూడా శ్రేష్టమైన అధికారి దేవుడు. ఆయన మనం ఆజ్ఞాపించగలమండి? అలాంటి బోధ ఏది ఉందంటే అది బైబిల్ సిద్ధాంతపరమైనది ఏమాత్రం కూడా కాదు. చూడండి, మీ చిత్తమైతే అనే పదాన్ని లేక వాక్యాన్ని మన ప్రార్థనలో ఉపయోగిస్తాం. అది మన బలహీన విశ్వాసానికి సూచన కాదు, లేక గుర్తు అంతకంటే కాదు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో నీకు ఇష్టమైతే అనే మాట ఉపయోగించబడింది. ఒక కుష్ఠరోగి, ప్రభువా మీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచగలరు. యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు వచ్చి ఆయన ద్వారా ఆ వ్యక్తి గద్దించబడలేదు, కానీ వెను వెంటనే స్వస్థపరచబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు వారు వేదంతో గెత్సెమనే ప్రార్థన చేసినప్పుడు కూడా, తండ్రి మీ చిత్తమైతే ఈ పాత్రను ఎదురు తొలగించని ప్రార్థన చేసేటప్పుడు తొలగించేయి, తీసి అని అనలే. ఏమంటే తాను తానుగా ప్రార్థన చేశాడు. కనుక గమనించిన ఉదయకాల సమయంలో మనము దేవుని అడగాలంతే, ఆజ్ఞాపించకూడదు. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలవంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మహోన్నతుడా, మరొకసారి నీ లేఖన భాగంలో నుండి శ్రేష్టమైన మాట విన్నాం. నాయన, నిన్ను ఆజ్ఞాపించడానికి మేము ఏ పాటి వారం, మంటి పురుగులు వంటి వారము, భూమి మీద గడ్డి పువ్వు లాంటి మా జీవితాలు, అలాంటి మేము నిన్ను ఆజ్ఞాపించే అర్హత యోగ్యత మాకు లేదు నాయన. ఒకళ్ళు అటువంటి బోధ ఏది ఉంటే అది నీ లేఖనానికి విరుద్ధమైనదని సెలవిస్తున్నావు నాయన. కేవలం మిమ్మల్ని అడగడమే, అది కూడా మాకు రక్షకుడుగా అనుగ్రహించినటువంటి నీ ప్రియకుమారుడైన క్రీస్తు వారి ద్వారా మిమ్మల్ని అడిగితే, ఆయన చిత్తానుసారంగా మేము నిన్ను దర్శిస్తే, నిన్ను దగ్గరికి వస్తే నువ్వు మమ్మల్ని దర్శిస్తాను అంటున్నావు, మాకు ఇస్తాను అంటున్నావు. నీ స్తోత్రాలు నాయనా. ఇదిగో ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలందరి జీవితంలో ఇలాంటి శ్రేష్టమైనటువంటి జీవితం గడపడానికి కృప చూపించమని, ఈ కార్యక్రమం మరింతగా ఆత్మీయంగా మీరు బలపరిచి నీ కృపలో, నీ ఆయన జ్ఞాపకములో నీ నామ మహిమ నడిపించి మీరు మాత్రమే సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందుకోవాలని యేసుక్రీస్తు వారి పేరట ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.